Hi, hello, welcome to MV's Talk. నేను మీ మధు. హానెస్టీకి సంబంధించి ఓ ఇంట్రెస్టింగ్ స్టోరీని మీకు చెప్తాను. ఒక కిరాణా షాప్లో ఓ పేద మహిళ కొన్ని సరుకులు కొన్నది. ఆమె ఇంటికి వెళ్ళి లెక్క చూసుకుంటే ఆ షాప్ ఓనర్ తనకి ఓ 10 రూపాయలు ఎక్కువ ఇచ్చినట్టు గ్రహించింది. మర్నాడు ఆమె ఆ ఓనర్ దగ్గరికి వచ్చి, ఇదిగో మీ 10 రూపాయలు, నిన్న సరుకులు కొన్నప్పుడు పొరపాటున ఎక్కువ ఇచ్చారు అని ఇచ్చేసింది. ఆ నోటు అందుకున్న షాప్ ఓనర్, సరుకులు కొనేటప్పుడు 5 రూపాయలు తగ్గించమని బేరమాడావు, ఇప్పుడు 10 రూపాయలు తిరిగి ఇవ్వడానికి వచ్చావు ఎందుకు అని క్యూరియాసిటీతో అడిగాడు. దానికి ఆమె, ధర తగ్గింపు కోరడం నా హక్కు, కానీ తూకం తక్కువ చేసి ఇవ్వడం పాపం అని ఓ చొర కంటించింది. తన తప్పిదానికి అతను నొచ్చుకుంటూ, నా తప్పు వల్లే ఈ 10 రూపాయలు నీ దగ్గరకు వచ్చాయి, వాటిని ఇవ్వకపోయినా పర్వాలేదు అన్నాడు. అందుకామె తలడ్డంగా ఊపి, మీకు ఇబ్బంది లేకపోయినా నా మనసుకి భారంగా ఉంటుంది, పైన భగవంతుడున్నాడని ఎప్పుడైనా లెక్కడుగుతాడని నా భర్త అనేవాడు. ఆయన ఇప్పుడు లేకపోయినా ఆ మాట నాలో మిగిలే ఉంది అన్నది స్థిరంగా. అది విన్నాక ఆ ఓనర్లో గిల్టీ ఫీలింగ్ మొదలైంది. అతను వెంటనే తను సరుకులు కొనే హోల్సేల్ డీలర్ దగ్గరకు వెళ్ళి అతనికి 300 రూపాయలు ఇచ్చి, ఇవిగో మీ 300, నిన్న సరుకులు కొన్నప్పుడు పొరపాటున ఎక్కువ ఇచ్చారు అన్నాడు. ఎందుకు ఇంత తొందర అని అతను వారించిపోతే, పైన భగవంతుడున్నాడు, ఆయన ఎప్పుడు ఏ లెక్క అడుగుతాడో ఎవరికి తెలుసు అన్నాడు ఆ కిరాణా షాప్ ఓనర్ తాత్వికంగా. దాంతో హోల్సేల్ డీలర్లోనూ అంతర్మథనం మొదలైంది. 10 ఏళ్ల క్రితం అతను తన స్నేహితుని దగ్గర 3 లక్షలు అప్పు తీసుకున్నాడు. మర్నాడు ఆ ఫ్రెండ్ చనిపోయాడు. ఆ అప్పు సంగతి ఎవరికి తెలీదు, అతను తీర్చలేదు. ఇప్పుడు ఆ కుటుంబం పేదరికంలో ఉంది. పైవాడు ఎప్పుడు లెక్కడుగుతాడో ఎవరికి తెలుసు అన్న మాట అతనిలో పరివర్తన తెచ్చింది. తను తీసుకున్న 3 లక్షలకి మరో 10 లక్షలు జోడించి తన స్నేహితుని భార్యకు అందజేశాడు. జరిగిన విషయాన్ని వివరించి క్షమాపణ కోరాడు. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? తొలుత కిరాణా షాప్ ఓనర్కి 10 రూపాయలు తిరిగి ఇచ్చిన మహిళే. చూసారా హానెస్టీకి ఎంత గొప్ప గిఫ్ట్ లభించిందో. సో నిజాయితీ అనే సుగుణానికి శాల్యూట్ చేద్దామా? This is Madhu signing off. Keep watching MV's Talk.